మన తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన ఏదో కాదు, రాజేంద్రప్రసాద్ గారు తన కూతురుని అర్ధాంతరంగా కోల్పోవడం. రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే కార్డియాక్ అరెస్ట్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఉన్న ఒక్కగానొక్క కూతురిని కోల్పోయిన రాజేంద్రప్రసాద్ గారి భార్య భూరు భూరుమని ఏడుస్తున్న వైనం అక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. అంతేకాదు, రాజేంద్రప్రసాద్ గారు కూడా తన తల్లి మళ్ళీ తనను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అంటూ లేని తన తల్లిని తన కూతురులో చూసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్న ఆయనకి ఈ కొండంత విషాదం పూర్తి షాక్కి గురిచేసిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు మనకు తెలియని రాజేంద్రప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి సోషల్ మీడియాల ద్వారా ఒకదాని తర్వాత ఇంకొకటి వచ్చి ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేశాయి. మరి రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి పోయి నేటికి మూడు రోజులు అవ్వడంతో తన ముద్దుల కూతురు కోసం మూడవ రోజు ఆయన ఏం చేశాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుని తన కాదని వెళ్ళిపోయిందని ఒకానొక సందర్భాల్లో ఆయన చెప్పుకొస్తూ తన కూతురు మీద తనకి కోపం ఉండేదని మాట్లాడలేదని చెప్పారు. కానీ ఎప్పుడైతే తన కూతురు తనకి దూరంగా ఉన్నప్పటికీ కూతురు మీద ఉన్న ప్రేమని చంపుకోలేక, తన కూతురిని వదిలిపెట్టి ఉండలేక, తన కూతురిని, అల్లుడిని, మనవరాలిని ముగ్గురిని తన దగ్గరే ఉంచుకోవాలి అన్న ఉద్దేశంతో తన ఇంటికి ఎదురుగానే మూడు కోట్ల విలువ చేసే ఓ విల్లాని కూతురికి గిఫ్ట్గా ఇచ్చి కూతురిని, అల్లుడిని, మనవరాల్ని తన కళ్ళ ముందే పెట్టుకున్నారు. అంతేకాదు, రోజు తన ఇంటి దగ్గర నుంచే కూతురు ఇబ్బంది పడకూడదని భోజనం వండించి మరీ పంపించేవారు ఆయన. అలా అల్లుడిని కూడా ఎంతో అభిమానంగా చూసుకోవడం, ముఖ్యంగా మనవరాలంటే పంచప్రాణాలు. తన కూతురిని మనవరాల్ని కళ్ళల్లో పెట్టి చూసుకోవడం, అంతేకాదు తన మనవరాల్ని తన వారసురాలిగా చైల్డ్ ఆర్టిస్ట్గా మహానటి సినిమాతో పరిచయం కూడా చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో చిన్న వయసులో పట్టుమని పదేళ్లు కూడా నిండని తన ముద్దుల మనవరాలు అమ్మని కోల్పోయి బోరుబోరుమని ఏడుస్తూ, మరోపక్క అల్లుడు కూడా భార్యని కోల్పోయి పూర్తి విషాదంలో మునిగిపోయి ఉండడంతో ఇప్పుడు తన అల్లుడిని కూతురిని రాజేంద్రప్రసాద్ గారు తన ఇంట్లోనే ఉంచుకున్నారట. ఇక ఈరోజు మూడవ రోజు అవ్వడంతో తన ముద్దుల కూతురు గాయత్రికి వంటకాలు దగ్గరుండి దగ్గరుండి వండించి తన కూతురికి పెట్టడం జరిగింది. అంతేకాకుండా కూతురికి కోక్ అంటే ఎంతో ఇష్టమని ఆ వంటకాలతో పాటు ఓ పెద్ద కోక్ బాటిల్ని కూడా పక్కనే పెట్టారట. అలా తన ముద్దుల కూతురు ఉన్నప్పుడు తాను అడిగిన కోరికలను తీర్చాలి అని అనుకున్న ఆయన అకస్మాత్తుగా అర్ధాంతరంగా తనని ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోవడంతో కూతురు లేకపోయినప్పటికీ తన కూతురు కోరికలను తీర్చాలని ఇలా ఈ మూడవ రోజు అవ్వడంతో కూతురికి ఇష్టమైన వంటకాలు, అంతేకాకుండా కూతురి కోసం కొన్న బట్టలు, నగలు అన్నింటినీ కూతురి ఫోటో ముందు పెట్టినట్లుగా తెలుస్తోంది.
ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాలతో రాజేంద్రప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల వార్తలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇలా వస్తున్న వార్తల్లో ఎంత నిజముందో మనకు తెలియదు. కానీ ఇక మూడవ రోజు రాజేంద్రప్రసాద్ గారు చేసిన పని ఏంటో తెలుసా అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.